ఎవ్రీడే ఇడ్లీ తినేటోళ్ళం కదా, ఆపేసాం ఇడ్లీని. 5 ఎగ్స్ పగలగొట్టిన, దానిలో 2 ఫుల్ ఎగ్స్ వేసిన, 3 ఎగ్ వైట్స్ వేసిన, దీనిలో ఉన్నాయి అవి. ఇంత ఆనియన్ కోస్తా వేస్తా, కొంచెం పచ్చిమిర్చి వేస్తా, స్పినాచ్ వేస్తా, మష్రూమ్స్ వేస్తా, కొంచెం బేబీ టొమాటోస్ వేస్తా, ఒక పెప్పర్ మొత్తం ఏం లేదు కానీ కొంచెం ఇంత ముక్కనో ఇంత ముక్కనో వేస్తా. ఇవన్నీ కలిపేసి ఒక ఆమ్లెట్ లాగా చేస్తా అన్నట్టు. Let's begin the show. చూసినారా ఎంత అద్భుతంగా ఉందో? కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ వేద్దాం ఫ్రెండ్స్. నైట్ అకిరా కోసం అభియాన్ కోసం చేసిన కూర ఇది మిగిలిపోయింది. దీన్ని కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా చేసి ఆమ్లెట్ మీద వేసుకుందాం అనుకోండి. ఐహాప్ అని ఒక రెస్టారెంట్ ఉంటుంది, దానిలో ఇస్తాడు చికెన్ ఫహీటా ఆమ్లెట్ అని. లిటిల్ బిట్ ఆలివ్ ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే this is considered to be a good fat అనమాట. కస్స కస్స కొట్టుకున్న ఈ ఆమ్లెట్ని జారబిడవండి దానిలో. ఎదిగి ఎదగని ఓ పసికూన ముద్దుల కన్నా జోజో, బంగారు తండ్రి జోజో. చేర్స్ మిత్రులారా, చేర్స్. దీన్ని మనము టేస్ట్ వైజ్ ఎంజాయ్ చేయాలంటే టైం పడుతుంది, అలవాటైతే కానీ ఇది టేస్టీ అనిపించదు, అది మాత్రం చెప్తున్నా. But I promise you it's so much healthy for you. ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఏమో తింటది సంస్కృతి. తిను మొత్తం ఫ్లాక్స్ సీడ్స్ అంతా తిను.
జీవితంలో అసలు కాన్స్టెంట్ గా గ్రో అయ్యేది గ్రాస్ ఒకటే అనుకుంటా.
జీవితంలో కాన్స్టెంట్గా గ్రో అయ్యేది గ్రాస్ ఒక్కటే అని చెప్పేసి మన ఓంకార్ మనకు చెప్తున్నాడు. మీరు దానికి ఏకీభవిస్తారా లేదా? గ్రాస్ కూడా నీళ్ళు పెట్టకపోతే ఆగిపోతుంది మిత్రమా. So there is nothing that will grow out of nothing. మనము ఏంటంటే అప్పుడప్పుడు లవ్ చేస్తున్నామని చెప్పేసి చెప్పాలి friends. Let's go.
Thank you.
Of course love you. చూసారా, చిన్న చిన్న ఆనందాలు, అదే జీవితం. నేనేమంటానంటే నా లైఫ్లో చూసిన బెస్ట్ సినిమాటోగ్రఫర్ రత్నవేల్ తర్వాత ఓంకారే.
ఎట్లా మీట్ అయ్యావు నువ్వు రత్నవేల్ సార్ని?
అంటే చూసినాను ఆయన ప్రొడక్ట్స్ చూశాను, ఈ ప్రోడక్ట్ని చేశాను.
చదువుకునే రోజుల్లో మీ ఇద్దరు ఒకే ఓకే.
కొంచెం మింటు తెంపుకొని పోదాం మిత్రులారా.
Dad, I'm gonna put them in your pocket.
మింటు కూడా మొత్తం. Yes మామ. ఏ వద్దురా పాకెట్లు వద్దురా. రే టమాటా తీసేసినావా? నా పాకెట్ పాడుగాను గలీజ్ అయిపోయినట్టుంది.
<laughs> Dad, Dad, on the side is a red tomato.
You see what?
A red tomato.
A raw tomato?
Red.
A red one? Fresh tomato out of garden right now. Sweet ఉన్నాయి టొమాటోస్, పుల్లగా లేవు.
I got them in too.
Yeah, that's not mint.
What is it?
I don't know what it is, but tulsi అనుకుంటా. Yeah, I think it's tulsi. She likes it. Go give it to her.
Okay, she likes it.
Yeah, this is your bag and this is my bag. Okay, yeah.
Is this my bag? Mom, can you pack our bags?
Yours I'll pack it in the night.
కింద పడ్డదా? Let me get it. I'll go get it.
Okay.
సరే పట్టుకుంటావా అది?
Yeah.
వస్తావా ఇండియాకి? అరే ఇది ఓపెన్ చేయరా, దీనిలో పెట్టేద్దాం వీడిని. ఇది ఓపెన్ చేయి.
This one?
This one open చేయి,
But why?
వీడిని పెట్టేద్దాం దీనిలో.
No! How dare you?
దా దారా చిన్న కోడి, మంచిగా తట్టలోకి వచ్చినట్టే వచ్చింది కోడి. కూర్చోరా నువ్వు, నువ్వు కూర్చోరా. ఏం కాదు అని చెప్పు.
Be nice, okay? Be safe, come nice.
Okay.
I'll miss you.
I miss you too.
And don't forget to call me every day.
Okay.
Share what?
No, I will not call you అని చెప్పు. We will not have time, right Akki Abhiyan?
We will call her.
అవునా?
Yeah, he will call.
Yeah.
You don't call, he will call.
You call?
He will share with me everything.
అవునా?
He will share what all what.
Oh, Mom, how about we buy talkie-talkies to talk in India and home?
Walkie talkies ఉంటాయి కదా అవా.
అక్కడ నుంచి కనెక్ట్ అవ్వదు డాడీ ఫ్రీక్వెన్సీ.
ఈయనేందో ఒకటే పాముతున్నాడు దాన్ని. Give me helmet. Yeah, perfect, thanks. పడుతుందిలే. Can you put my బట్టలు in your bag?
Yeah, sure.
Alright, thanks.
You put my stuff in your bag.
Sure, I can do that.
We both switch bags, okay?
Sure.
You can have my bag and I can have your bag.
Okay.
నన్ను చిన్నప్పుడు యాంగులర్ అని పిలిచేవారు. చూసినా ఎట్లా పెట్టినాడో ఫ్రేమ్
చూసినా అసలు ఎట్లుందా?
యాంగిల్. ఈ ఫ్రేమ్ పేరే యాంగిల్.
మిత్రులారా, రేపు జర్నీ చేస్తున్నా కాబట్టి కొన్ని మనసులో మాటలను మత్తులో ముంచి పంచుకుందాం అనుకుంటున్నా. మిక్స్డ్ ఇమోషన్స్ వస్తున్నాయి అనమాట. యాంగ్జైటీ ఉంది బాగా, హ్యాపీగా అనిపిస్తుంది, భయం కూడా ఉంది. ఎందుకో అర్థం కావట్లేదు. బ్రేక్ డౌన్ చేయడానికి ట్రై చేస్తున్నా నేను. యాంగ్జైటీ ఏమో ఒకవేళ ఏడైనా బాగా నిద్రపోతే పిల్లగాడిని ఎవరైనా ఎత్తుకుపోతారా, లేకపోతే వీడైనా తప్పిపోతారా, అట్లాంటి ఏమైనా సంఘటనలు జరుగుతాయని చెప్పేసి అవాంఛనీయమైన సంఘటనలు ఉంటాయి చూసినావా, అవి కాకపోయినా సరే అవుతున్నట్టు ఫీలింగ్ వచ్చేసి యాంగ్జైటీ వచ్చేస్తుంది. ఎందుకంటే పిల్లగాడిని ఫస్ట్ టైం ఒక్కడినే తీసుకుపోతున్నా కాబట్టి. సంస్కృతి ఉందనుకో అంటే ఇక సేఫ్ గార్డ్ అన్నట్టు, అమ్మ అంటే సేఫ్ గార్డ్ పోరలకి. మనం ఏంటంటే మనం కూడా సేఫ్ గార్డ్ వెళ్ళే మంచిగానే చూస్తాం, కానీ we are not so much habituated to travel with the kids కదా. సో ఆ భయం అయితే డెఫినెట్గా ఉంది నాకు, ఎట్లా ఏం సంగతి అనేది. నెంబర్ 2 ఏంటంటే వీడిని నైట్ ఎట్లా మేనేజ్ చేయాలంటే పండుకోవడానికి ఎవ్రీడే పడుకునేటప్పుడు ప్రాసెస్లో ఎక్కడైనా ఒక హోమ్ సిక్ లాగా అనిపించి నేను మా అమ్మ దగ్గరికే పోవాలి అని అన్నాడంటే నా ట్రిప్ ఏమవుతుంది, జపడైజ్ అయిపోతుందా మొత్తం అనేది ఒకటి ఉన్నది. అంటే నేను just not only for me, వాడికి కూడా మంచి ట్రిప్ కావాలి, వాడు కూడా మంచిగా తిరగాలి ఇండియాలో అది అని చెప్పేసి అనుకుంటున్నా కదా. On the other hand the good side of ఉంటుంది కదా, యా ఇద్దరం కలిసిపోవచ్చు మంచిగా ఇష్టం వచ్చినట్టు ఐమాక్స్లలోనూ అక్కడ ఇక్కడ స్కేరీ హౌస్లు ఉంటాయి, లేకపోతే బొమ్మల సినిమాలు, లేకపోతే ఎన్ని ఉంటాయి అసలు, నేను జలవిహార్ అని అదని ఇదని ఎన్నో ఉంటాయి కదా. ప్రాపర్గా ప్లాన్ చేసి ఛానల్ చేస్తే మస్తు ఎంజాయ్ చేయొచ్చు కదా అనేది ఒకటి ఉన్నది.
అదే మిక్స్డ్ ఎమోషన్స్ వల్ల రేపు ఇప్పుడు ఫ్లైట్ అంటే ఫ్లైట్ జర్నీ అనగానే నాకు ఆల్మోస్ట్ అంటే సగం నెగిటివ్ కొడుతుంది first, because of what we have ఈ అదేంటిది నెట్ఫ్లిక్స్లో అవి సిరీస్లు చూస్తూ ఉంటాం కదా, దానివల్ల ఫస్ట్ అదొక యాంగ్జైటీ. ఏంటంటే ఒక హాఫ్ ఫ్యామిలీ ఏడు ఉంది, హాఫ్ ఫ్యామిలీ అడుగు, అవన్నీ ఉంటాయి కదా, ఏయో మిక్స్డ్ ఎమోషన్స్.
వెళ్ళేటప్పుడు అక్కిగాడికి బాధ్యతలన్నీ అప్పగించి వెళ్తావంటరా?
అట్లని కాదు కానీ it's just mixed emotions where you know safety మంచిగా అవుతుందా ట్రిప్ లేదా. It's definitely exciting, but anxiety levels అయితే ADHD ఇట్లా పెరిగిపోతుంది నాకు ఫ్రెండ్స్. నిజంగా ఫ్రెండ్స్, ఇలాంటి ఎమోషన్స్ మధ్యలో మీతోని ఇలా మనసు విప్పి షేర్ చేసుకోవటం వల్ల కొంచెం రిలాక్స్ అన్నట్టు. ఫ్రెండ్స్, వాల్మార్ట్కి వచ్చాం మనము, అటువైపు ఉన్నది. ఒక్క నిమిషం ఆగండి, కెమెరా అటు తిప్పేస్తాను. అదిగోండి వాల్మార్ట్ హోమ్ ఫార్మసీ. ఆ వాల్మార్ట్ లోపలికి పోయి మనం కొన్ని చాక్లెట్స్ తీసుకుందాం. మా నాన్న కొంతమంది కోసం చాక్లెట్స్ తీసుకురమ్మన్నాడు, వాళ్ళ స్నేహితుల కోసము, ప్రియ మిత్రులు ఉంటారు కదా. అది కాక మన ఇంటి కోసము బాగా హార్డ్ వర్క్ చేసేటోళ్ళకి కూడా కొంచెము ఏంటంటే అంటే పీస్ ఆఫ్ అప్రిషియేషన్ ఉంటుంది కదా, అది ఇద్దాం అనుకుంటున్నాడు. సో ఆ చాక్లెట్స్ తీసుకుందాం లోపలికి వెళ్ళి. అలానే ఈ యాంగ్జైటీ లెవెల్స్ని కొంచెం డౌన్ చేసుకోనికి కొంచెం పాలు తీసుకొచ్చుకొని చాయ్ తాగుదాం రా ఓంకార్, ఏమంటావు? యా, కిసెస్ చాలా బాగుంటాయి ఇవి, మా అమ్మకి చాలా ఇష్టం ఇవి. ఇది ఒక ప్యాకెట్ తీసుకుందాం, ఇంకొక ప్యాకెట్ తీసుకుందాం. ఇంకా చాలే, ఇక్కడ అటు పోదాం పద. ఫిక్స్ ఏమైనా కావాలంటావా?
వద్దురా, అక్కడ దొరుకుతుంది.
అవునా, ఓకే. ఇది ఎట్లుంటుంది?
బాగుంటుంది.
మిక్స్డ్ కదా, అది కూడా ఒకటి తీసుకో. ఆ మినీస్, ఆ VAABC లోపలికి వెళ్ళి నాన్నకి ఒక మంచి లిక్కర్ పికప్ చేసుకుని వద్దాం ఫ్రెండ్స్. బ్రాండీకి కోగ్నాక్ అనే దానికి డిఫరెన్స్ తెలుసా? Every cognac is a brandy, but not every brandy is cognac. ఫ్రాన్స్లో ఒక రీజియన్ ఉంటుందట కోగ్నాక్ అని, దానిలో గవర్నమెంట్ అనేది స్ట్రిక్ట్ రూల్స్ పెడుతుంది ఇట్లనే ప్రొడ్యూస్ చేయాలని. సో అక్కడ నుంచి వచ్చే బ్రాందీ ఏదైతే ఉందో చాలా ప్యూరిఫైడ్ ఉంటుందని చెప్పేసి కోగ్నాక్ బ్రాండ్స్ ఎక్కువ తాగుతారు అనమాట బ్రాండీ తాగేటోళ్ళు. సో మన నాన్న కోసము రేమి మార్టిన్ అని ఉంటుంది ఒకటి, మంచిగా ఉంటుంది కదా, యా, అదొకటి తీసుకుందాం అనుకుంటున్నా.
ఓ ఫక్, బాగుంటుంది.
1 లీటర్ బాటిల్ ఇది $77 ఉంది కదా. ఇండియా మన ఎయిర్పోర్ట్ ఉంటుంది కదా, ఆ డ్యూటీ ఫ్రీ వెబ్సైట్లో చూస్తే 8,500 రూపాయలు ఉంది, అంటే క్లోజ్ టు $100 అనుకో.
అయితే ఎక్కువ.
సో అక్కడ అంటే మరి యూజువల్గా అక్కడ తక్కువ అని చెప్తారు. సో రియల్ డిఫరెన్స్ చూపిస్తున్నా ఇక్కడ నీకు నేను. 1.75 లీటర్ అయితే $134. ఏమంటావు మరి, పెద్దది తీసుకుందామా మరి?
తీసుకుంటే పెద్ద
ఇది తీసుకుందాం సార్. 2 లీటర్లు అండి, అంటే పావు లీటర్ తక్కువ. రైట్, అదొకటి తీసుకుందాం. మా అన్నయ్య కోసం ఒక జాక్ డానియల్స్ తీసుకుందాము. టెన్నిసీ విస్కీ ఇది ఏమంటారు, ఇది తీసుకుందామా? ఇది చాలులే, లేకపోతే మా నాన్న తిడతాడు అంత పెద్ద బాటిల్ ఎందుకు తెచ్చిన వాడికి. ఈ ఓట్స్ ప్యాకెట్ ఏంటిది? ఇది పెట్టినట్టుంది కదా. ఇది మన అవ్యాన్ గాడిది క్యాబిన్ బ్యాగ్, వాడి బ్యాక్ ప్యాక్ అన్నట్టు చిన్న స్నాక్స్ ఏదో వేసుకున్నాడు దానిలో. ఈ వాడి బట్టలు అవన్నీ కూడా, చాక్లెట్స్ కూడా వేసుకున్నాడు కొంచెం. నా ఈ 2 బ్యాగులు దీనిలో సెట్ చేసేసిన. ఎక్కువ ఏం లేవు, 2 హెల్మెట్స్, బట్టలు, చాక్లెట్స్ అంతే. ఏమైందిరా? ఇంట్రా అర్థం కావట్లే పాపం ఏమవుతుంది.
Mom!
Avyaan గాడికి 4 ఇయర్స్ దాటినాయి, 5th ఇయర్లో పడ్డాడు ఇప్పుడు. వాడు పుట్టిన తర్వాత సంస్కృతి లాస్ట్ టైం హాస్పిటలైజ్ అయింది కదా ఒక 11 డేస్. అది ఫస్ట్ టైం వాడికి దూరంగా ఉండడం. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడే. So she's becoming so emotional అన్నట్టు. ఓ వైపు ఏమో వైఫ్ బాధపడుతుంది అన్నట్టు అట్లా అనిపిస్తుంది, ఇంకొక వైపు ఏమో రేపు జర్నీ అన్నట్టు ఎక్సైట్మెంట్ ఉంది. I'll see guys tomorrow in the flight. Bye.